ఇదిగోండి పిల్లలందరూ చక్కగా చిన్న బుడ్డి విగ్రహం తీసుకొచ్చారు. Welcome to Dileep AtoZ videos. Vinayaka Chavithi శుభాకాంక్షలు అందరికీ. మా వీధిలో చిన్న పిల్లలందరూ కలిసి, చిన్న చిన్న బుడ్డోళ్ళందరూ కలిసి వినాయకుడిని అయితే నిలబెట్టారనమాట. ఆ వినాయకుని చూపెడతా చూడండి. కులాలకు మతాలకు అతీతంగా కల్మషం లేని చిన్నారులందరూ కలిసి ఈ బుజ్జి వినాయకుడిని అయితే నిలబెట్టారు. అందరూ కమిటీ కుర్రోళ్ళు అనమాట. మీ చైర్మన్ ఎవర్రా? మీ చైర్మన్ ఎవరా? లేడీస్లో నువ్వే, మరి జెంట్స్లో ఆకాశా? ఆహా. ఇదిగోండి వీళ్ళ డైరెక్షన్లో వినాయక చవితి ఫెస్టివల్ చేశారనమాట. చిన్న బుడ్డ స్పీకర్ ఒకటి తీసుకొచ్చారు, పార్టీ స్పీకర్. ఇదిగోండి ఆకాష్ అంటే ఈడే గుడి చైర్మన్ ఈడే, ఈడు ఇక లోకిగేడు. వీళ్ళిద్దరు చిన్నపిల్లలందరినీ ఎంకరేజ్ చేసి ఈ బుడ్డి వినాయకుడిని అయితే నిలబెట్టారనమాట. చక్కగా చీరలతో డెకరేషన్ చేశారు, అరటి పిలకలతో పెట్టారు చిన్న మా మినీ గార్డెన్లో. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. బప్ప గణపతి బప్ప జై, బోలో గణేష్ మహారాజ్ కి. Wait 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 wait. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఓకే.